ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని ఓలో పెట్టండి ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాలను యంత్ర పరికరాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇంత పరికరాలైన మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ ట్రెషర్ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు సంవత్సరానికి చెందింది ఈ మిషన్ వచ్చేసి అన్ని రకాల పంటలు అనేది మార్పిడి చేయడం జరుగుతుంది మిషన్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు మంచి వెల్ కండిషన్లోనే ఉంది మిషన్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వికారాబాద్ డిస్టిక్ డిస్టిక్ బొమ్మ రసిపేట మండలిలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మూడు లక్షల యాభై అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మేలు ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్ ఈ మిషన్ అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గండసింహల్ని వాళ్ళలో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్